శ్రీ బాల ఉగ్రహ సన్నిధానాలు చూడొచ్చు భక్తులు యొక్క రద్దీ కూడా ఈ రోజు కూడా కొనసాగుతోంది ఉంది ఈ రోజు శనివారం స్వామి సన్నిధానం మొత్తం కూడా భక్తులు చేరుకుంటూ ఉన్నారు స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు స్వామి యొక్క ఫలాలను పొందుతూ ఉన్నారు స్వామి వారి యొక్క కోర్కెలు తీర్చే కొంగు బంగారమే మా దూలగుట్ట ఎర్రవరంలో స్వామివారు వేంచేసి ఉన్నారు స్వామి దర్శనానికి వేలాది మంది భక్తులు చేరుకుంటున్నారు ఇక్కడ ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి శ్రీతరం భాస్కర్ ఎర్రవరం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సిరి ఈతరం ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం స్వామివారి యొక్క ఆలయం ఇలా ఉండబోతుంది స్వామివారి యొక్క నమూనా చిత్రం చూడొచ్చు మనం আৰু বিয়াক দিব Θα <σταλείς> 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 <σταλείς>